నెంబర్ 33 R&B విడుదల చేసింది. దీని ద్వారా అర్హుల తుది జాబితా 25/9/2025.
మున్సిపల్ కమిషనర్లు మరియు కోట్లు. ఏలూరు జిల్లాకి లబ్ధిదారుల
pawan kalyan గారు ఆటో డ్రైవర్లకి డ్రైవర్ల సేవలో అదేవిధంగా 436 కోట్ల రూపాయల్ని వారి యొక్క మనం ఎదురు చూసిన క్షణం రానే వచ్చింది. అదిగో ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా
పండుగని దసరా సెలవు వచ్చింది కాబట్టి ఆ రోజున గాంధీ జయంతి దసరా వచ్చిందని ఈ రోజున 15,000 రూపాయలు.
ప్రత్యేకంగా ఇక్కడ జంట కళ్యాణ మండపాల దగ్గర దిగి అక్కడి నుంచి వారు ఆ ఆటోలో, అదేవిధంగా శ్రీ రెడ్డి అప్పలనాయుడు గారు, Vijayawada zone 2 APSRTC chairman, ఇంకా నాయకులు,
నూతన్ గారు కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులు అర్పించడానికి వచ్చి ఉన్నారు.
అలాగే గౌరవ కలెక్టర్ శ్రీమతి వెంకటరెడ్డి గారు అందరూ కూడా మన భారతదేశానికి ఇచ్చినటువంటి రాజ్యాంగ అధినేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పుష్పం అందజేస్తున్నారు. వారికి హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ 75 మంది ఆటో ఏలూరు జిల్లా తరపున గౌరవ
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ
పౌర సరఫరా శాఖ మంత్రులు మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య నాదెండ్ల మనోహర్ గారిని ఇన్ఛార్జి మంత్రి కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి గారు ప్రతినిత్యం కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఏలూరు జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి వెట్రిసెల్వి గారు ఐఏఎస్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
యూనియన్ ద్వారా ఏమైనా ఉంటే మన స్థానిక ఎమ్మెల్యే గారి ద్వారా పెద్ద రాష్ట్ర సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని కూడా పరిష్కారం చేసేలా చేశారు. వాళ్ళ పేరు మనం తీసుకున్నది 10.
ముందు సూపర్ 6లో ప్రకటించిన ప్రకటన మన సీఎం గారు అలాగే మన pawan kalyan గారు కూడా అందరూ ఆటో కార్మికులు ఆదుకుంటామని ఏదైతే చెప్పడం జరిగింది. ఏదైతే ఈ ఆటో సేవ
గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారి చేతుల మీదుగా 15 ఇవాళ మన రాష్ట్ర pawan kalyan గారు కూడా ఆటోలో జర్నీ చేయడం కొద్ది నిమిషాల్లో గౌరవ గంగాధర్ లైవే కదా, ఓకే. మరి ఒకసారి
ముఖ్యమంత్రి గారు వేదిక చేరే ముందు 2-3 విషయాలు మీ దృష్టి
వాళ్ళ ఆటోలోనే
బృహత్తర కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఇందులో మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తగ్గించి ప్రజలకి సంఖ్య ఇప్పుడు కంప్లీట్గా GST తొలగించడం జరిగిందండి. ఆ విధంగా గృహ ఉదయం లేచిన తర్వాత కాఫీ పొడికి ఎర్లియర్గా గృహోపకరణాలు ప్రతి ఇంట్లో కూడా, అదేవిధంగా చాలా మెడిసిన్స్ కూడా ఎర్లియర్గా ఉండే 2012 కల్చర్ ఈ ఫీల్డ్లో చూసుకున్నా కూడా అగ్రికల్చర్లో కూడా చాలా వరకు ఈవెన్ ట్రాక్టర్స్ 1800 cc వరకు ట్రాక్టర్స్ మీద ఎర్లియర్గా ఉండే 12 నుంచి ఇప్పుడు 5% రేటు తగ్గించడం, ట్రాక్టర్ టైర్లు అవ్వచ్చు, ట్యూబ్స్ కానీ పార్ట్స్, నూర్పిడి యంత్రాలు, అదేవిధంగా కంపోస్ట్ పరికరాలు ఇవన్నీ.
తీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బ్యాంకు పోయే పని లేదు, కన్ఫర్మేషన్ కూడా వచ్చి గుడ్. నేను ఆ రోజు ఊహించింది.
హస్తంగా నేటి ఈ పథకం నిలబడింది.
వీడియో
అంతటి గొప్ప సదావకాశాన్ని పొందినటువంటి 82 లక్షల చెక్ని కూడా ఆటో గౌరవ మంత్రివర్యులు ఆటోనలకు అందిస్తున్నారు.
శ్రీ
తరువాత ఏలూరు నియోజకవర్గానికి
మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, అలాగే అందరి ఆనందాల మధ్య.
నిరంతరం ఎంతో గొప్పగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో
రాష్ట్రంలో మరి మొత్తంగా 2,90,669 మంది లబ్ధిదారులకు మొత్తంగా
అదేవిధంగా మన కలెక్టర్ గారి శ్రీమతి కె వెట్రిసెల్వి.
వాడుతున్న సైకిల్ మీద కూడా రేట్ కూడా 5% తగ్గించడం జరిగింది.
వారి కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. ఈ కార్యక్రమం నిజంగా ఈ విధంగా మనం ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నామంటే దీని వెనక ఎంత కృషి ఉందో, ఏ విధంగా మాట నిలబెట్టుకోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆలోచించి ఇతర పథకాల కన్నా ముందు ప్రయారిటీ మన వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు కూడా కొంతవరకు నష్టపోయారు అనే భావన, అనే ఆలోచన మీ ద్వారా అనేక సందర్భాల్లో విన్నప్పుడు దాన్ని గౌరవించాలనే తపనతో చేసిన కార్యక్రమం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, జనరల్గా ఎన్నికలప్పుడు చేస్తున్న వాగ్దానాలు ప్రభుత్వంలో వచ్చినాక అందరం మర్చిపోతూ ఉంటాం. రాజకీయ లబ్ధి కోసం చేశారనుకుంటారు ప్రజలు కూడా. ఆ విధంగానే వీళ్ళు చెప్పిన మాటలు నమ్మాలా, నమ్మాల్సిన అవసరం కూడా లేదు, ఏదో చెప్తూ ఉంటారులే అందరూ ఉపన్యాసంలో అని అనే భావన మీ అందరిలో కలిగేది. కానీ సూపర్ 6 నినాదంతో చేయగలిగినవే మేము చెప్తున్నాం. మా కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి మేలు చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తామని ఆ రోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వస్తున్నాం. నిజంగా మీరు ఒకసారి తిరిగి చూడాలి ఏ విధంగా సూపర్ 6ని అమలు చేశామో. మొట్టమొదటి కార్యక్రమం మేము చేపట్టింది ఉచిత గ్యాస్ పథకం, దీపం పథకం. దీపావళి రోజు ప్రారంభించాం గత సంవత్సరం. ఆ రోజు మన మహిళలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఆయన 1999లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఏ రాష్ట్రంలో లేని పథకం దీపం పథకం ఆ రోజు తీసుకొచ్చారు. దాన్ని గుర్తు పెట్టుకుని దీపం 2 పథకం కింద మరొకసారి మనం ప్రతి కుటుంబానికి 3 ఉచిత సిలిండర్లు సంవత్సరానికి ఇద్దామని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ రోజు కూడా ఆర్థిక భారం చాలా ఉండింది. ఎందుకంటే మా శాఖ ద్వారానే అది చేస్తాం కాబట్టి నేను కూడా కొంచెం ఆలోచించాను. ఎందుకంటే ఖరీఫ్లో ధాన్యం కొనుగోలు చేయాలి. గత ప్రభుత్వం 1674 కోట్ల రూపాయలు రైతులు బకాయిలు పెట్టి వెళ్ళిపోయింది. మిల్లర్లకి దాదాపు 1000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయింది. ఈ తరుణంలో మళ్ళీ 2500 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి మనం గ్యాస్ కోసం ఆలోచించినప్పుడు ముఖ్యమంత్రి గారు మాత్రం చాలా ధైర్యంగా మీరు ముందుకెళ్ళండి, ఏదో కార్యక్రమం చేద్దామని చెప్పినప్పుడు ఈరోజు గర్వంగా చెప్తున్నా మీకు, 2,82,00,000 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఈ సంవత్సరం కాలంలో మనం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,04,00,000 కుటుంబాలకి మనం అందించగలిగాం. 1,04,00,000 కుటుంబాలకి. అదేవిధంగా పెన్షన్ల గురించి మనం గతంలో చెప్పలేదు, కానీ రాగానే మొట్టమొదటి నిర్ణయం తీసుకుంది 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెంచాలి.
ఎవరైతే పాపం గృహాల్లో ఎవరు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారో వారికి ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో ప్రపంచంలోనే కాదు దేశంలో ఎక్కడ లేని విధంగా 10,000 నుంచి 15,000 రూపాయల వరకు మనకి వాళ్ళకి పెన్షన్ 1వ తారీఖున ఇచ్చేటట్టు మనం ఈ కార్యక్రమం చేసాం. ఆ కుటుంబాలను ఎట్లా ఆదుకుంటున్నాం? ఎందుకంటే 2,712 కోట్ల రూపాయలు ప్రతి నెల 1వ తారీఖున నగదు రూపంలో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి 11ంటికల్లా మన అధికార యంత్రాంగం అద్భుతంగా పంపిణీ చేస్తున్నారు. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరికైతే అవసరం ఉందో అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్న ఈ కార్యక్రమం. ఆ తరుణంలో మీ గురించి కూడా ఎందుకు ఆలోచించామంటే, మన స్త్రీ శక్తి ప్రారంభించినప్పుడు ఆ రోజు క్యాబినెట్లో చర్చ జరిగింది. తెలంగాణలోను కర్ణాటకలోను చాలామంది ఆటో డ్రైవర్లు నిరసన తెలిపారు, కొన్ని ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాలన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా స్పందించి తప్పకుండా వాళ్ళ గురించి మనం జాగ్రత్తగా ఒక కార్యక్రమం తీసుకొద్దామని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు. స్త్రీ శక్తి ద్వారా ఈ రోజున 96% మహిళలు ఉచితంగా ఆ స్త్రీ శక్తి పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నారు. కుటుంబాల్ని కలపగలిగాం, బిడ్డలకి చదువు ఇంకా బాగా నేర్పించేటట్టు చేయించగలిగాం. ఉపాధి కల్పన కోసం ధైర్యంగా మహిళలు ఏ ప్రాంతానికైనా వెళ్ళి వాళ్ళ ఉద్యోగాలు చేసుకుని తిరిగి వచ్చేటట్టు ఒక అవకాశం కల్పించాం. ఆ ఆలోచనతోటి మనం చేసిన కార్యక్రమం. అంతేగాని మీకేదో నష్టం జరుగుతుందనో లేకపోతే ప్రపంచంలో మనం చేస్తున్న సంస్కరణలో భాగంగా ఇది తీసుకొచ్చామని కాదు. వాస్తవంగా మన ఆర్టీసీ బస్సుల ద్వారా మహిళలకి సురక్షితమైన ప్రయాణం కల్పించాలి. ఏ ప్రాంతానికైనా వాళ్ళు వెళ్ళి పనులు చేసుకుని చీకటైన తర్వాత కూడా ఆర్టీసీ బస్సుల్లో ధైర్యంగా ఇంటికి రావచ్చు అనే నమ్మకంతో మహిళా కోసం, మహిళా శక్తి కోసం, మహిళల్ని మనం ఇంకా సమాజాన్ని ముందుకు తీసుకురావడం కోసం చేసిన కార్యక్రమం. కానీ అందులో భాగంగా ఈరోజు ఏలూరులో ఒక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను చెప్తున్నా మీకు, చాలా గర్వంగా మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. మన అందరం కూడా రాష్ట్రం మొత్తం మన వైపు చూస్తోంది పోలవరం నిర్మాణం గురించి, పోలవరం ప్రాజెక్టు కోసం మనం ఆలోచిస్తున్నాం, ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని. ఎక్కడ కూడా అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని మనం ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. ఇన్ని కష్టాల్లో కూడా సోదరులు ఇందాక చంటి గారు చెప్పినట్టు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 లక్షల కోట్ల రూపాయలు బకాయిలు ఎట్లా తీర్చాలనే ఆలోచన ఉన్నప్పుడు ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, pawan kalyan గారి నాయకత్వంలో 46,000 కోట్ల రూపాయలు సంక్షేమం కోసం మనం ఖర్చు పెట్టాం. 46,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ప్రతి నెల ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఏ విధంగా తల్లికి వందనం చేసామో మీరు చూశారు. ఆ రోజున గత ప్రభుత్వంలో కుటుంబంలో ఒక బిడ్డకి ఇవ్వడానికి ఎన్ని ఇబ్బందులు పెట్టేవారో మీరు చూశారు. ఎన్ని రకరకాలుగా బట్టలు నొక్కేసాం, కార్యక్రమాలు చేసేసాం అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం మీరు చూశారు. కుటుంబంలో ఎంతమంది ఉన్న పిల్లలు వాళ్ళకి ఇస్తాం, 15,000 రూపాయల చొప్పున ఖచ్చితంగా ప్రభుత్వానికి అందిస్తాం మనం తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అన్నప్పుడు చాలామంది నిజంగానే సాధ్యమా అన్నారు. కానీ ఏ స్థాయిలో మనం ఇచ్చామో ఈ రోజున మీరు చూస్తున్నారు.
మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో చెప్తూ ఉంటారు, ఒక కుటుంబంలో అయితే 7 పిల్లలున్న ఆ తల్లికి కూడా 15,000 రూపాయల చొప్పున మొన్న అందించగలిగాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరిని కూడా మేము రాజకీయ కక్షతో చూడం, అభివృద్ధి కోసం చూస్తాం. అభివృద్ధితో పాటు సంక్షేమం చేస్తేనే ఈ కుటుంబాలు ఉన్నత స్థాయికి చేరగలుగుతారనే నమ్మకంతో చేస్తున్నాం మన ఈ కార్యక్రమం. ఆటో సోదరులందరూ కూడా నేను కోరుతున్నాను, 15,000 రూపాయల ద్వారా ఏంటి మనకి లబ్ధి అని మీరు అనుకోవచ్చు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాల్లో మీకు ఒక పర్టికులర్గా గుర్తింపు వచ్చింది. కులాలతో సంబంధం లేదు. ఎందుకంటే చాలామంది మీలో చాలామంది బ్యాక్వర్డ్ క్లాసులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఏదో విధంగా మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని పోషించుకోవాలనే తపనతోటి మీరు పడుతున్న శ్రమని గుర్తించి ప్రభుత్వం ఈ కార్యక్రమం మీకోసం తీసుకొచ్చింది. దాన్ని దయచేసి మీరు గౌరవించండి. ఎందుకంటే మీరు చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు, నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఏ సందర్భంలో మీరు మాట్లాడినా మీతో పాటు ప్రయాణిస్తున్న ప్రయాణికులకి మీరు సమాచారం అందించింది ఖచ్చితంగా వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, అర్థం చేసుకోగలుగుతారు. మీకు ఆ విధమైన ఒక చక్కటి అవకాశం కూడా ఉంది మీకు. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు అవగాహన ఉంది. ఇంతకుముందు చెప్పారు ఏది పెనాల్టీ గురించి, ఫైన్ల గురించి, ఓడీల గురించి. తప్పకుండా అధికార యంత్రాంగం దాని గురించి మేము మాట్లాడతాం. నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. మర్చిపోబాకండి మీరు. ఎందుకంటే విశాఖపట్నంలో ఒక రోజున pawan kalyan గారితో నేను ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు ఆ రోజు ఒక ఆటో డ్రైవర్, ఒక లారీ డ్రైవర్ వచ్చి గ్రీన్ ట్యాక్స్ గురించి ఆ రోజు సంబోధించారు. గ్రీన్ ట్యాక్స్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నాం ఆయన చెప్పారు. ఆ రోజున ప్రభుత్వంలో రాగానే మర్చిపోకుండా రెండో క్యాబినెట్ మీటింగ్లోనే దాన్ని ప్రతిపాదించి మీకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజున మన నాయకత్వం అంటే నిర్ణయం తీసుకున్నాం. స్పందించే మనస్తత్వం, మిమ్మల్ని గౌరవించే మనస్తత్వం, రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లాలనే తపన ఆ వయసులో మన ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. దాన్ని దయచేసి మీరు గౌరవించండి. మనం ఎంతమందికి ఇవ్వగలిగాం అంతమందికి ఇద్దామనే తపనతో పనిచేస్తున్నాం. దాదాపు 11,300 అప్లికేషన్లు వచ్చినాయన్నారు. అందులో ఈ రోజున ఎక్కువ శాతం మనం ఎంతమందికి వీలైతే అంతమందికి ఇద్దామనే ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు అందించగలుగుతున్నాం. మనకి ఏలూరు నగరంలోనే 1880 మందికి 2,68,00,000 రూపాయలు ఈ రోజున ఈ 15,000 రూపాయల పథకం ద్వారా వాళ్ళకి అర్హత దొరుకుతోంది. అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారంగా 10,655 ఆటో డ్రైవర్లకి మనం 15,000 రూపాయల చొప్పున దాదాపు 16 కోట్ల రూపాయలు మనం ఏలూరు జిల్లాలో ఈ రోజున అందిస్తున్నాం. ఈ నగదు మీ అకౌంట్లోకి డైరెక్ట్గా పడిపోతుంది. ఎవరి ద్వారానో లేకపోతే ఎవరో మధ్యలో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా లేదు. దానికి మీకు గడువు ఇచ్చారు. ఆ గడువులో ఎవరైతే నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ సంక్షేమ పథకం అందేటట్టు మనం ఈ కార్యక్రమం చేశాం. ఇద్దరు ముగ్గురు ఎవరైనా మిస్ అయితే తప్పకుండా మీరు ఒకసారి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇవ్వండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం తక్కువ సమయంలో మనం చేయగలిగాం. తక్కువ సమయంలో ఒక నిర్ణయం తీసుకుని 1వ తారీఖు కల్లా చేద్దాం అనుకున్నాం. 1వ తారీఖున అందరూ కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఉంటారు కాబట్టి పండగ తర్వాత చేస్తే బాగుంటుందని నిర్ణయం తీసుకుని ఈ రోజున మనం ఈ కార్యక్రమం మీ అందరిలో, మీ కుటుంబాల్లో ఒక పండుగ వాతావరణం వచ్చేటట్టు సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే ఆయన ఇటువంటి విషయాల్లో ఎక్కడ రాజీ పడకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మన రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే సంక్షేమం కూడా 100కి 100% అవసరం అని మనస్ఫూర్తిగా నమ్మే వ్యక్తి. సో అభివృద్ధితో పాటు సంక్షేమం, వీటన్నిటిని కూడా మనం మన ఏలూరు జిల్లాని నేను పర్సనల్గా ఛాలెంజ్ తీసుకున్నాను. ఈరోజు మనం ఉన్న రాష్ట్రంలో అనేక జిల్లాల్లో ఏలూరు జిల్లాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రథమ 5 స్థానాల్లో తీసుకెళ్ళాలి, టాప్ 5లో మన రాష్ట్రంలో ఏలూరుని తీసుకెళ్ళాలన్న తపనతోటి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. అందులో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి. పోలవరం నిర్మాణం పూర్తి చేసుకోవాలి. రైతాంగానికి మనం ఇంకా అధికంగా సౌకర్యాలు కల్పించాలి, సదుపాయాలు కల్పించాలి. హార్టికల్చర్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరూ కూడా తెలుసుకోండి కొన్ని కొన్ని వివరాలు, ఏ విధంగా ప్రభుత్వం కొత్త ఆలోచనలతోటి ముందుకు తీసుకెళ్తుందో ఆ విధంగా మనం ఆలోచిస్తేనే మన ప్రాంతానికి మన అభివృద్ధి తీసుకురాగలుగుతాం. ఏలూరు జిల్లాని ఖచ్చితంగా రాష్ట్రంలో వచ్చే సంవత్సరానికల్లా 5వ స్థానం లోపు తీసుకెళ్ళడానికి 100కి 100% మనందరం కలిసి ఒక చక్కటి కార్యక్రమం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు వీలైతే కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది, అది వినే విధంగా మనం ఒక ఏర్పాటు చేశారు, ఆ ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే లైవ్ రావాలి టెలికాస్ట్. మీ అందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా దయచేసి ఇంతమంది ఆటో డ్రైవర్లు వచ్చారు, మనస్ఫూర్తిగా మీకు మీ కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో సంక్షేమంలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా, అభివృద్ధిలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా, రాజకీయాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధిలో ముందుకెళ్దామని మీ అందరినీ
జిఎస్టీ తగ్గించాం. 800 ఐటెంలు మీరు దయచేసి స్థానికంగా మీరు కొనుగోలు చేసేటప్పుడు ఏ విధంగా గతంలో ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు ఎట్లా ట్యాక్స్ ఉంది, అది తగ్గిందా లేదా అనే దానిపైన మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత వినియోగదారులుగా మీకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే నా కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు, కొత్త ఆటో కొంటే ఈ రోజున గతంతో 4,000 రూపాయలు తక్కువకు వస్తుంది మనకి ఈ రోజున జిఎస్టీ ఏ విధంగా మార్చారో ఆ విధంగా మనం ప్రతిరోజు వాడే సోపులు కానివ్వండి, షాంపూలు కానివ్వండి, టూత్ పేస్ట్ కానివ్వండి, మన బట్టలు కానివ్వండి, ఏవైనా ప్రతి వాటిలో కూడా జిఎస్టీ 28% నుంచి 18% టీవీలకును ఎలక్ట్రానిక్లు వీటి ఐటమ్లకి వీటన్నిటికీ తగ్గించారు. దయచేసి మీరందరూ కూడా దీనిపైన సమాచారం తెప్పించుకోండి. అనేక సందర్భాల్లో ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఇప్పుడే మీ అందరికీ కూడా ప్యాంప్లెట్లు అవన్నీ అందిస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో మీకు అవగాహన పెంచడానికి కలెక్టర్ గారు మంచి నిర్ణయం తీసుకుని ప్రతి వేదికలో కూడా, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రతి వేదికలో కూడా ఒక 5 నిమిషాలు కనీసం ఈ ట్యాక్సుల గురించి, జిఎస్టీ గురించి మీకు సమాచారం అందించాలి, అప్పుడు మీకు ఉపయోగపడుతున్న ఆలోచనతో ఈరోజు కూడా మరి జిఎస్టీ సంబంధించిన అధికారి మీకు క్లుప్తంగా కొన్ని విషయాలు.
సూపర్ 6 సూపర్ హిట్ చేసిన తర్వాత మరి ఆటో కార్మికులకి ఏదైతే 15,000 అన్నారో అది సెపరేట్దే. కానీ ఎన్ని ఇచ్చారు, మాకు ఇస్తారు లేదో, మొన్నేగా తల్లికి వందనం ఇచ్చారని చెప్పి మీరు అందరూ కూడా ఎదురు చూశారు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారో ఆ మాటకి కట్టుబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆటో సోదరులకు మనం అన్నాం దసరా కానుకగా అది ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 2,02,90,000 మందికి 4,435 కోట్ల రూపాయలు ఇవాళ ఒక్క రోజునే మరి మీ అందరి అకౌంట్లోకి వేస్తున్నారంటే ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు పేదవాడు బాగుండాలి అనే ఒక నిర్దేశంతో అందరికీ కూడా మీ అందరికీ కూడా చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా కూటమికి మద్దతు పలకవలసిన అవసరం ఎంతైనా ఉంది. లోగడ 5 సంవత్సరాల్లో మీరు అనేక ఇబ్బందులు పడ్డారు. ఏ అయితే గుంటలు రోడ్లు ఉన్నాయో దానికోసం మీరందరూ కూడా ప్రచారం చేసేటప్పుడు మీ ఆటో చక్రాలు ఊడిపోయినాయి కానీ, మీ ఆటోలో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎక్కించుకుని వెళ్ళి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నాయి కానీ, మరి మీడియా ద్వారా మీరు కూడా మీ ప్రచారాన్ని మీరందరూ కూడా చేశారు. మరి ఆ కూటమి ప్రభుత్వంలో గ్రీన్ ట్యాక్స్ రూపేణా మీరు జేబ్రా ట్యాక్స్ అని పెట్టి మీ అందరినీ కూడా వేధిస్తుంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా లోకేష్ గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు, అలాగే మన లీలాకృష్ణ చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చినప్పుడు దాని ఇబ్బంది లేకుండా చూస్తా ఉన్నాం. ఈ రోజున మీరు నిర్భయంగా మరి ఆ ట్యాక్స్లు ఏమి లేకోకుండా, ఆ ఫైన్ లేకుండా చూసుకుంటున్నారంటే మీ అందరికీ కూడా కూటమి ప్రభుత్వం కల్పించింది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికీ కూడా అందరికంటే ఎక్కువ మంది ఆటో వాళ్ళు ప్రయాణం చేసేది ఎవరైతే ప్రజలు సాధారణంగా ఉండే వాళ్ళందరూ కూడా ఆటో వాళ్ళే. మీరు ఏదైతే పథకాలు ప్రభుత్వం ఇస్తుందో, ప్రజలకి మంచి జరుగుతుందో, ఈ మంచి ప్రభుత్వం ఏం చేస్తుందనేది మీరు ఏదైతే వాళ్ళు ఎక్కిన కాడి నుంచి దిగేటప్పుడు వరకు చెప్పవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలి. మరి అందరూ కూడా మీరందరూ తీసుకుని వెళ్ళిపోవడమే కాదు, ఈ మంచి ప్రభుత్వానికి మంచి మాటలు చెప్పవలసిన బాధ్యత కూడా మీ అందరికీ కూడా ఉంది. కాబట్టి ప్రజలకి ఆ బాధ్యతను మీ ప్రజల తరపున మీరందరూ కూడా ఆ బాధ్యత తీసుకుని మీరు చెప్పాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఏలూరు నియోజకవర్గానికి వచ్చి సంబంధించి మరి ఏదైతే పాత ఏదైతే 1184, అలాగే కొత్తగా 620 మంది పెట్టుకుంటే మరి మూడే ఏదైతే రిజెక్ట్ అయినాయి, అవి కూడా ఏదనేది కారణం తెలీదు. 1855 మందికి ఏలూరు నియోజకవర్గంలో 15,000 చొప్పున అందరికీ కూడా రావటం జరిగింది. మరి మీ అందరూ కూడా మరి ఆటో సోదరులందరూ కూడా మరి నిన్నటికి నిన్న మేము ఇంచుమించుగా సాయంత్రం చెప్పినప్పటికీ కూడా మరి అందరూ కూడా ఆటో ర్యాలీలో కానీ అందరూ కూడా ఫ్యామిలీ సభ్యులతో పాటు ఇక్కడికి రమ్మని చెప్పినప్పుడు మరి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ మరి కూటమి ప్రభుత్వానికి మీరు ఎల్లప్పుడూ కూడా మద్దతు తెలిపే విధంగా ఈ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను మీరు తీసుకోవాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, గౌరవ శాసనసభ్యుల వారికి, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తుల్ని, ఆర్థిక విధ్వంసాలని సృష్టించి సర్వనాశనం చేసినటువంటి తరుణంలో ప్రజలందరూ ఇచ్చినటువంటి కూటమికి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ సంక్షేమ మరి అభివృద్ధి, ఉపాధి కల్పన వైపు దూసుకెళ్తూ మరి ఈ రోజున ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కొంత ఆటో సోదరులకి నష్టం జరిగిందని మరి ఏదైతే సూపర్ సిక్స్లు ఇచ్చినటువంటి హామీలో భాగంగానూ దానికి అదనంగా ఈ రోజున ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 2,90,000 మంది పైగా మరి ఈ రోజున ప్రతి ఒక్క ఆటో సోదరులకి 15,000 రూపాయలు ఇవ్వటం అనేది చాలా గర్వకారం. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఒకవైపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమమే సుభిక్షంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన అందించాలన్నటువంటి లక్ష్యంతో ఏదైతే కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలతో పనిచేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం గారు, మా నాయకులు pawan kalyan గారు, మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో మరి ఈరోజు చాలా ఈ రాష్ట్రంలో ఒక మంచి శుభపరిణామం. ఎందుకంటే పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నటువంటి ఆటో సోదరులు చాలా ఉపాధి కోల్పోయారు. ఎందుకంటే ఈ రోజున తిరుపతి కానీ లేదంటే వైజాగ్ కానీ విజయవాడ కానీ సిటీల్లో అక్కడ సిటీ బస్సెస్ ఉంటాయి, ఎక్కువగా చాలా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కనుకనే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం 10,000 ఇస్తే దానికి ఇంకా 5,000 రూపాయలు ఎగస్ట్రా వేసి ఈ రోజున మరి యొక్క ఆటో సోదరుల యొక్క కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పేద ప్రజలు ఏవైతే వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క అవసరాలను కూడా తెలుసుకొని ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజున మరి ఎక్కడ ఎవరో ఊహించిన విధంగా ఒక మంచి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి ఈ రోజున ఎవరైతే ఆటో డ్రైవర్లు మరి సొంతంగా ఆటో ఉన్నటువంటి వారికి మరి వారి ఖాతాలో 15,000 రూపాయలు ఈ రోజున ఈ ప్రోగ్రాం ద్వారా మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. వారి ఖాతాలో జమ చేయడం జరుగుతోంది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం ద్వారా మరి ఆటో డ్రైవర్లు మరి వారి జీవనోపాధి కోల్పోతున్నామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తే మరి కుటుంబాలకి అందరికీ కూడా నేను అండగా ఉంటానని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజున ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవటం, మరి ఏలూరు నగరంలో మరి దాదాపుగా 1800 మందికి పైగా మరి ఈ యొక్క అర్హత కలిగిన వారిని గుర్తించడం జరిగింది. 2,71,00,000 రూపాయలు ఈ రోజున వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజలకు ఏమైనా కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మరి ప్రతి ఒక్క పథకాన్ని కూడా మరి అమలు చేస్తూ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి పేద బడుగు బలహీన వర్గ ప్రజలందరూ కూడా మరి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మీరందరూ కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ప్రతి ఒక్కరికి 15,000 లెక్కలో మనం బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా మనం రిలీజ్ చేయబోతున్నాము. మొత్తం 15,98,25,000 రూపీస్ని 10,655 ఎలిజిబుల్ పర్సన్స్ అకౌంట్లో ఈరోజు మన ఏలూరు జిల్లా ఆటో రిక్షా డ్రైవర్స్ అందరికీ మనం రిలీజ్ చేయబోతున్నాము. అందులో ఏలూరు కాన్స్టిట్యుయెన్సీ ఒకటికే 2,82,00,000 1,880 మెంబర్స్కి ఇవాళ మనం రిలీజ్ చేయబోతున్నాము. సో ఇందులో ఎవరైనా ఎలిజిబుల్ అయ్యి మిస్ అయితే కూడా ఇక్కడ తోటి ఆగదు. సో ఖచ్చితంగా మీరు సచివాలయంకి వెళ్ళి కావాల్సిన డాక్యుమెంట్లు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని ఎలిజిబుల్ చేసేసి మీకు కావాల్సిన అమౌంట్ కూడా మీ అకౌంట్లో పడుతున్నట్టు మా అందరూ చూసుకుంటాము. మాకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చి ఉన్నాయి. సో ఈ సందర్భంగా ఒక పాయింట్, మీ అందరూ డ్రైవర్స్ ఉన్నారు కాబట్టి జిఎస్టీ గురించి కూడా చెప్పాలి. ఇప్పుడు సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్లో భాగంగా మనకు రేట్లు కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు జిఎస్టీ 28% ఉన్నది, ఓన్లీ 18% కొత్త జిఎస్టీలో వచ్చినాయి కాబట్టి మీకు 23,938 రూపీస్, 23,000 లాభం కూడా. Auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్స్కి financial అసిస్టెన్స్గా rupees 15,000 మనం ఇంకా కొంతసేపులో ఇవ్వబడుతూ పోతున్నాం.